గత ఎపిసోడ్లో మనం చూసాం, ఆరాధన జీ కిచెన్లోకి వచ్చి, అయ్యో ఈ శబ్దం ఏమిటి కిచెన్లో ఏదో పిల్లి దూరినట్లుంది అని అంటుంది. పిల్లి పేరు వినగానే సుహానికి నవ్వు వస్తుంది. ఆమె నవ్వుతూ, పిల్లి కాదు మగ పిల్లి అమ్మా అని అంటుంది. ఆమె నవ్వుతూ మాట్లాడుతుండగా వెనుక నుండి వస్తున్న విరాట్ చెవిలో కూడా సుహాని మాటలు పడతాయి. పిల్లి కాదు మగ పిల్లి అమ్మా. ఇది వినగానే విరాట్కు నవ్వు వస్తుంది. సమ్రాట్ కోపంగా అతని వైపు చూస్తాడు. విరాట్ వెంటనే తన నోరు మూసుకుంటాడు. సుహాని మెల్లగా నవ్వుతూ సమ్రాట్ను చూస్తోంది. సమ్రాట్ ఆమె వైపు చూసి తన ఒక కనుబొమ్మ పైకి లేపుతూ, ఎక్స్క్యూజ్ మీ మగ పిల్లి, నేను మీకు ఏ యాంగిల్ నుండి మగ పిల్లిలా కనిపిస్తున్నాను అని అంటాడు. సుహాని తన నవ్వును అదుపు చేసుకుంటూ, సారీ సారీ, యాక్చువల్లీ మగ పిల్లి కాదు అడవి పిల్లి అని అంటుంది. ఈసారి ఆమె నవ్వుతూ మాట్లాడుతుంది. ఆమె మాట విని అందరి ఆగపోయిన నవ్వు బయటపడుతుంది. సమ్రాట్ అందరూ నవ్వుతుండటం చూసి మనసులో అనుకుంటాడు, అందరూ పిచ్చివాళ్లేపోయారు. అతను కోపంగా అందరినీ చూస్తున్నాడు. చూస్తున్నావా అమ్మా, నీ ముద్దుల కోడలి చేష్టలు, నాతో వంట చేస్తోంది, అది కూడా శిక్షగా సమ్రాట్ దాదాపు సుహాని గురించి ఫిర్యాదు చేస్తూ అంటాడు. ఆరాధన జీ సుహాని వైపు చూస్తుంది. బదులుగా సుహాని చాలా అమాయకంగా మారి, అయితే ఏం చేయను అమ్మా, వీళ్లు కూడా నాతో మోసం చేశారు. కెమెరాలు పెట్టి నన్ను చూస్తూనే ఉన్నారు, నాకు చెప్పలేదు కూడా. ఈ విషయంపై వీళ్లకు శిక్ష పడాల్సిందే అని పిల్లలాగా మొహం పెట్టి అంటుంది. సమ్రాట్ తన కళ్ళు చిన్నవి చేసి సుహానిని కోపంగా చూస్తాడు. ఆరాధన జీ అతని మొహం చూసి, సరే అందరూ మీ మీ గదుల్లోకి వెళ్ళండి, నా బిడ్డను విసిగించకండి అని అంటుంది. ఒక్కొక్కరుగా అందరూ తమ తమ గదుల్లోకి వెళ్ళిపోతారు. మిగిలిపోతారు సమ్రాట్, సుహాని. సమ్రాట్ ఇంకా సుహానిని మెల్లగా కోపంగా చూస్తున్నాడు. సుహాని అంతే ఆటిట్యూడ్తో, నన్ను చూడకండి, త్వరగా డిష్ చేయండి అని అంటుంది. సమ్రాట్ ఆ సమయంలో పిండి డబ్బా తెరుస్తున్నాడు. అతను కోపంగా కొంచెం గట్టిగా తెరుస్తాడు. ఎంత గట్టిగా అంటే పిండి ఎగిరి అతని మొహానికి అంటుకుంటుంది. ఇది చూసి ఆమెకు మరింత నవ్వు వస్తుంది. ఆమె వెంటనే తన చేతిని తన మొహంపై పెట్టుకుని గదిలోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు సమ్రాట్ ఆమెను పచ్చిగా నమలేస్తాడని ఆమెకు తెలుసు. సమ్రాట్ తన బట్టలు చూసుకుంటూ, షట్యార్, ఏంటి ఈ కష్టం? ఓ గాడ్, ఎక్కడ ఇరుక్కుపోయాను నేను?
అని అంటాడు. దీని తర్వాత అతను లోతైన శ్వాస తీసుకుంటూ తనతో తాను, నువ్వు చేయగలవు సమ్రాట్, నువ్వు వంట చేయగలవు, కేవలం దృష్టి పెట్టు అని తనను తాను అర్థం చేసుకుంటూ అంటాడు. మరియు రెసిపీ చదువుకుంటూ డిష్ చేయడం ప్రారంభిస్తాడు. కొద్దిసేపట్లో అతను తన డిష్ తీసుకుని గదిలోకి వస్తాడు. సుహాని ఆతృతగా అతని కోసం ఎదురుచూస్తోంది. కొద్దిసేపటి క్రితం సమ్రాట్ మొహంపై ఉన్న కోపం ఇప్పుడు ఒక ప్రశాంతతగా మారింది, ఎందుకంటే అతను చివరకు ఏదో ఒకటి చేశాడు మరియు అతను ఏది చేసినా అది మనస్తో చేశాడు. అతను సుహాని దగ్గరకు వచ్చి కూర్చుంటాడు మరియు ఆహార ప్లేట్ను ఆమె ముందు పెడుతూ, తీసుకోండి మిస్ సూర్యవంశీ, మీ స్పెషల్ డిష్. మరియు ఇది ఏదో మామూలు డిష్ కాదు, ఇది సమ్రాట్ సూర్యవంశీ తయారుచేసిన స్పెషల్ డిష్ అని అంటాడు. అది కూడా నీ చేతులతో. ఈ వంటకం చాలా రుచిగా ఉంటుందని నాకు ఖచ్చితంగా తెలుసు, నువ్వు నా చేతులు ముద్దు పెట్టుకుంటావు అని సామ్రాట్ తనను తాను పొగుడుకుంటూ చెప్పాడు. సుహాని అతని చేతి నుండి ప్లేట్ తీసుకుంటూ, ఇటు తీసుకురా, నేను కూడా నీ చేతులు ముద్దు పెట్టుకోవడానికి ఆతృతగా ఉన్నాను అని చెప్పింది. అలా చెప్పి ఆమె ఒక ముద్ద తిని, మొదటి ముద్ద తిన్న వెంటనే, అద్భుతం, నిజంగా నీ చేతులు ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది అని తింటూ చెప్పింది. సామ్రాట్ సంతోషంగా, నిజంగా అంత రుచిగా ఉందా? చూపించు అని చెప్పాడు. అలా చెప్పి అతను కూడా ఒక ముద్ద తిన్నాడు. అతను ఒక ముద్ద తిన్న వెంటనే, ఛీ, ఇది ఎంత చెత్తగా ఉంది! నువ్వు దీన్ని అద్భుతం అంటున్నావా? ఇంతకంటే చెత్తగా నేను ఈ రోజు వరకు ఏమీ తినలేదు. ఇందులో రుచి లేదు. నువ్వు దీన్ని ఎలా తింటున్నావు? దీన్ని తీసేయ్, వదిలేయ్, తినకు అని దాదాపు ఆమె చేతి నుండి ప్లేట్ను లాక్కుంటూ చెప్పాడు. మరుసటి క్షణం సుహాని తిరిగి అతని చేతి నుండి ప్లేట్ తీసుకుంటూ, సో what? అవును, ఇందులో రుచి లేదని నిజం. కాని నిజం చెప్పాలంటే ఇందులో నీ ప్రేమ ఖచ్చితంగా కనిపిస్తుంది. ఎంతసేపటి నుండి నువ్వు నాకోసం ఈ వంటకం చేశావు. నేను ఖచ్చితంగా తింటాను. రుచి కాదు, నీ భావనల గురించి అని చెప్పింది. అలా చెప్పి ఆమె అతని చేతిని ముద్దు పెట్టుకుని ఆ వంటకాన్ని చాలా ఆనందంగా తినడం ప్రారంభించింది. సామ్రాట్ కళ్ల నుండి కొద్దిగా తేమ వచ్చింది మరియు అతను వెంటనే ఆమెను తన ఛాతీకి హత్తుకున్నాడు. నాలాంటి సడక్ను ప్రేమించినందుకు ధన్యవాదాలు అని చెప్పి అతను ఆమెను తన చేతుల్లోకి తీసుకున్నాడు. సుహాని నెమ్మదిగా అతని ఛాతీపై కొడుతూ, జాగ్రత్త, నా వాడిని ఏదైనా అంటే.
సడక్ అని పిలిచే హక్కు నాకు మాత్రమే ఉంది. నేను చెప్పగలను, ఇంకెవరూ కాదు అని చెప్పింది. అలా చెప్పి ఆమె కూడా అతన్ని గట్టిగా పట్టుకుంది. సామ్రాట్ చాలా ప్రేమగా ఆమె నుదుటిని ముద్దు పెట్టుకున్నాడు. ఆ తర్వాత ఇద్దరూ పడుకున్నారు. సుహానీ తన తల అతని భుజంపై పెట్టుకుంది మరియు సామ్రాట్ తన ఒక చేతితో ఆమెను తన ఛాతీలో పెట్టుకున్నాడు. అతని వేళ్లు ఆమె పట్టులాంటి జుట్టుతో ఆడుకుంటున్నాయి. ఈ రోజు ఎన్ని రోజుల తర్వాత ఇద్దరికీ ప్రశాంతత లభించింది. సరిగ్గా ఒక నెల తర్వాత ఇద్దరూ కలిసి ఉన్నారు. ఇద్దరి మాటలు ముగేయడం లేదు. సామ్రాట్ వేళ్ల మాయాజలం సుహానిపై ప్రభావం చూపడం ప్రారంభించింది మరియు ఆమె నెమ్మదిగా నిద్రలోకి జారుకుంది. సామ్రాట్ ఆమె నిద్రపోయే వరకు ఆమెను చూస్తూనే ఉన్నాడు. ఇద్దరూ ఒకరికొకరు దగ్గరగా, ఒకరిలో ఒకరు కలిసి ప్రశాంతంగా నిద్రపోతున్నారు. ఇక్కడ మలేషియాలో అహాన్ కోసం ఎదురుచూస్తూ కంచన్ అదే సోఫాలో నిద్రపోయింది. రాత్రి సుమారు 3:00 గంటలకు అహాన్ ఇంటికి వస్తాడు. అతని దగ్గర ఇంటి రెండో తాళం చెవి ఉంది. అతను తలుపు తెరిచి లోపలికి వస్తాడు. అతని కళ్ళు సోఫాలో నిద్రిస్తున్న కంచంపై పడతాయి. ఆమెను అక్కడ చూసి అతను ఆశ్చర్యపోతాడు. అతను కంచన్ను చూస్తూ మనసులో అనుకుంటాడు, ఈ అమ్మాయి నేను నిద్రపోమని చెప్పాను, కానీ లేదు. ఇలా అనుకుంటూనే అతని కళ్ళు డైనింగ్ టేబుల్పై పడతాయి. అక్కడ ఆహారం అలాగే ఉంది. కంచన్ తినలేదని అతను అర్థం చేసుకుంటాడు. ఆమె పట్ల అతనికి చాలా బాధ కలుగుతుంది. అతను తన ఆఫీస్ బ్యాగ్ను ఒక పక్కన పెట్టి తన టైని విప్పి సోఫాపై విసిరేస్తాడు. ఆ తర్వాత అతను నెమ్మదిగా కంచన్ను తన చేతుల్లోకి తీసుకుని బెడ్రూం వైపు వెళ్తాడు. కంచన్ గాజ నిద్రలో ఉంది. ఆమె గాజ నిద్రలోనే అతని ఛాతీకి అతుక్కుపోతుంది. ఇది చూసి అహాన్ పెదవులపై చిరునవ్వు వస్తుంది. అతను ఆమెను నెమ్మదిగా మంచంపై పడుకోబెడతాడు. ఆ తర్వాత ఆమె బట్టలు మారుస్తాడు. అతను కూడా బట్టలు మార్చుకుని ఆమెను గట్టిగా కౌగిలించుకుని నిద్రపోతాడు. శివ్ ప్రశాంతంగా నిద్రిస్తున్నప్పుడు మరొకరు ఉన్నారు. వారి సుఖం, శాంతి, ఆకలి, దాహం, రాత్రి నిద్ర అన్నీ మాయమయ్యాయి. అతనికి ఎక్కడా శాంతి లభించడం లేదు. సుహానా అకస్మాత్తుగా అతని ముందు కనిపించడం, అతన్ని పూర్తిగా నాశనం చేయడం, పైగా సమ్రాట్ మాటలు లోపల అతన్ని విచ్ఛిన్నం చేస్తున్నాయి. రఘువీర్ తన గదిలో తన సౌకర్యవంతమైన కుర్చీలో కళ్ళు మూసుకుని కూర్చున్నాడు. సమ్రాట్ ముఖం మరియు అతని మాటలు అతని మనసులో తిరుగుతున్నాయి. మీకు డబ్బు కావాలి కదా? నేను మీకు డబ్బు ఇస్తాను, మీరు కోరుకున్న దానికంటే చాలా ఎక్కువ. బదులుగా నేను మీ నుండి మీ అన్ని సంబంధాలను తీసుకుంటాను.
అతని మాటలు బాణంలా అతని గుండెలో గుచ్చుకున్నాయి. మరియు సమ్రాట్ అదే చేశాడు. అవసరానికి మించి డబ్బు ఇచ్చి అతని కంపెనీని స్వాధీనం చేసుకున్నాడు. ఇప్పుడు రఘువీర్ దగ్గర చాలా డబ్బు ఉంది, కాని ఒక్క సంబంధం కూడా మిగల్లేదు. అతని ఇంట్లో వంట చేయడానికి కూడా ఎవరూ సిద్ధంగా లేరు. ఇల్లు మొత్తం శిథిలమైనట్లు అనిపించింది. ఒకప్పుడు సంతోషాలతో నిండిన ఇల్లు ఇప్పుడు శ్మశానంగా మారింది. తన ఇంట్లోకి వచ్చిన సంతోషాలను తానే తరిమివేశానని నెమ్మదిగా అతనికి అర్థం కాసాగింది. ఇప్పుడు అతను ఏమి చేయగలడు? కళ్ళు మూసుకుని తన కళ్లలోకి కొద్దిగా నిద్ర వస్తుందేమో అని అతను ఆలోచిస్తున్నాడు. కాని నిద్ర చాలా దూరంలో ఉంది. భారతదేశంలో ఉదయం కావడానికి ఇంకా సమయం ఉన్నప్పుడు మలేషియాలో ఉదయం అయింది. గడియారం అలారం మోగడంతో కంచన్ కళ్ళు తెరుస్తుంది. ఆమె కళ్ళు తెరిచి అహాన్ చేతుల్లో తన్ను తాను చూసుకుంటుంది. తాను సోఫాలో నిద్రపోయానని ఆమెకు గుర్తుకు వస్తుంది. అంటే అహాన్ తనను ఇక్కడికి తీసుకువచ్చాడు అని ఆమె మనసులో అనుకుంటుంది. అదే సమయంలో అహాన్ కూడా తన కళ్ళు తెరుస్తాడు. ఇద్దరి కళ్ళు కలుస్తాయి. కంచన్ నిర్లక్ష్యంగా తన వైపు తిరుగుతుంది. ఆమె కోపంగా ఉందని స్పష్టంగా తెలుస్తోంది. మరియు కోపంగా ఉండాలి కూడా. సహజంగానే అహాన్ ఆమెకు అస్సలు సమయం ఇవ్వడం లేదు. ఆమె కోపాన్ని చూసి అహాన్ మనసులో నవ్వుకుంటాడు. అతను వెనుక నుండి ఆమెను తన చేతుల్లోకి తీసుకుని, ఏమిటి, నా కంచంకు కోపం కూడా వస్తుందా? ఈ విషయం నాకు ఇప్పుడు తెలిసింది. కంచన్ తన జుట్టును వెనక్కి విదిలిస్తూ, అంత ప్రేమ చూపించాల్సిన అవసరం లేదు. వెళ్ళు, నీ ఆఫీస్ సమయం అవుతోంది. నీ మీటింగ్ చేసుకో. ఆమె చాలా నిర్లక్ష్యంగా మాట్లాడుతోంది. అహాన్ మళ్లీ ఆమెను తన చేతుల్లోకి తీసుకుని, ఓహో, ఇంత కోపం, ఇంత అసంతృప్తి. ఇంత కోపం పడితే నేను పాపం భయపడతాను కదా అని ఆమె బుగ్గలను ముద్దు పెట్టుకుంటూ అంటాడు. కంచం మళ్లీ అతన్ని వెనక్కి నెడుతూ, ఆపు అహాన్. నేను చిన్నపిల్లనని అనుకుంటున్నావా? నీ ఈ పనులతో నేను ఒప్పుకుంటానని? ముందు వాగ్దానం చేస్తావు, తర్వాత దాన్ని నెరవేర్చువు. తర్వాత ఎవరైనా కోపంగా ఉంటే వచ్చి తీయని మాటలు చెప్పి ఒప్పించడానికి ప్రయత్నిస్తావు. కంచన్ తన మనసులో ఉన్నదంతా చెప్పేస్తోంది. ఆమెకు చాలా కోపం వస్తోంది. అహాన్ ఆమె ఈ రూపాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. సరే బాబా, చెవులు పట్టుకుని క్షమాపణ అడుగుతున్నాను. సారీ, సారీ, సారీ. మరియు ఈరోజు ఆఫీస్ లేదు, మీటింగ్ లేదు. ఈరోజు మొత్తం నీది. నువ్వు మరియు నేను మాత్రమే. ఇలా అంటూ అతను ఆమెను తన ఛాతీకి అతుక్కుంటాడు. కంచన్ తన కోపంతో కూడిన చూపులను పైకి ఎత్తి అతని వైపు చూస్తూ, మళ్లీ వాగ్దానం చేస్తున్నావా దాన్ని విచ్ఛిన్నం చేయడానికి?
అహాన్ ఆమె బుగ్గలను లాగుతూ, అరే బాబా, వదిలేయ్. నిన్ను అర్థం చేసుకోవడం వృధా. ఇలా అంటూ అతను ఆమెను తన ఒడిలోకి తీసుకుని వాష్రూంలోకి వెళ్తాడు. మరుక్షణమే ఇద్దరూ షవర్ కింద తడుస్తున్నారు. కంచన్ ఏదో చెప్పడానికి తన పెదవులను కదిలిస్తుంది, కాని అంతకు ముందే అహాన్ తన పెదవులను ఆమె పెదవులపై ఉంచి ఆమె గొంతును మూసివేస్తాడు మరియు ఆమెను గాజంగా ముద్దు పెట్టుకోవడం ప్రారంభిస్తాడు. ఆమె కళ్ళు వాటంతట అవే మూసుకుపోతాయి. అహాన్ చేయి కూడా. తేలికపాటి మేకప్లో ఆమె చాలా అందంగా ఉంది. అహాన్ తన భావాలను అర్థం చేసుకున్నాడని ఆమెకు చాలా సంతోషంగా ఉంది. అతను ఈరోజు మొత్తం ఆమెతో ఉండబోతున్నాడు. ఆమె ఈ సంతోషాన్ని దాచలేకపోయింది. ఆమెను సంతోషంగా చూసి అహాన్ కూడా చాలా సంతోషించాడు. అతను ఆమెను కారులో కూర్చోబెట్టి డ్రైవింగ్ సీటులో కూర్చుని కారు స్టార్ట్ చేసి అక్కడి నుండి బయలుదేరాడు. ఇక్కడ ఇండియాలో ఉదయం అయింది. సుహాని హాయిగా సామ్రాట్ చేతుల్లో నిద్రపోతోంది. ఆమెకు అస్సలు లేవాలని లేదు. ఆమె స్వయంగా లేవలేదు, సామ్రాట్ను కూడా లేవనివ్వలేదు. సామ్రాట్ ఆమెను 2-3 సార్లు లేపాడు, కాని ఆమె అతని మాట వినలేదు. సామ్రాట్ మళ్లీ ఆమెను లేపాడు. ఏంటి సామ్రాట్, నీకు ఉదయం కూడా శాంతి లేదా? హాయిగా నిద్రపో, నన్ను కూడా నిద్రపోనివ్వు అని చెప్పి ఆమె అతన్ని మరింత గట్టిగా పట్టుకుంది. నువ్వు హద్దులు దాటుతున్నావు. నీకు నిద్రపోవాలంటే నిద్రపో, కాని నన్ను లేవనివ్వు. నాకు ఆఫీస్కు ఆలస్యం అవుతోంది. ఇది వినగానే సుహాని కళ్ళు తెరిచి సామ్రాట్ను చూస్తూ అంది, నీకు తెలుసు కదా, నేను నీవు లేకుండా నిద్రపోలేను, అందుకే నువ్వు ఇంత భావం చూపిస్తున్నావు కదా. ఈ మధ్య నువ్వు ఎక్కువ నఖరాలు చేయడం లేదు అని ఆమె ముఖం పెట్టి అంది. ఇది చెప్పి ఆమె తన పొట్టపై చేయి పెట్టి అంది, ఒకసారి నా బేబీని రానివ్వు, ఆ తర్వాత నేను నిన్ను అస్సలు అడగను. అవును, కోపిష్టి ఎక్కడికి వెళ్ళినా. ఆమె మాటలు విని సామ్రాట్ నోరు తెరిచి ఉండిపోయాడు. అతను మనసులో అనుకున్నాడు, వావ్, నాకు ఎలాంటి బేబీ దొరికింది. ఓ దేవుడా, నా బేబీ నాపైనే వెళ్ళాలి, తన తల్లిపై కాదు. అతను మనసులో దేవుడిని ప్రార్థిస్తున్నాడు. సుహాని ఇంకా నోరు తెరిచి అతని వైపు వెనుకకు తిరిగి పడుకుని ఉంది. సామ్రాట్ ఆమె చేష్టలకు మనసులో నవ్వుకున్నాడు. మరుక్షణమే అతను ఆమెను చేతుల్లోకి తీసుకుని అన్నాడు, సరే మిస్సెస్ సామ్రాట్ సూర్యవంశీ, మీరు రోజంతా మిమ్మల్ని ఇలాగే నా చేతుల్లో పట్టుకుని హాయిగా విశ్రాంతి తీసుకోవాలని కోరుకుంటే అదే సరైనది. నాకు ఎలాంటి సమస్య లేదు. కాని ఒక షరతు ఉంది. సుహాని తన ఒక కనుబొమ్మను పైకి లేపి అతని వైపు చూసింది. ఏమిటి అడుగుతున్నావు?
బయటి నుండి అమ్మ పిలిచినా, నాన్న పిలిచినా, లేదా మరెవరైనా పిలిచినా ఇప్పుడు లేచి బయటికి వెళ్ళదు అని అతను మెల్లగా నవ్వుతూ అన్నాడు. సుహానీ సామ్రాట్ ఎందుకు అలా అంటున్నాడో అంతా అర్థం చేసుకుంది. రోజంతా గదిలో ఉండి ఎవరైనా పిలిచినా బయటికి వెళ్లకుండా ఉండటం సాధ్యం కాదు కదా. మరుక్షణమే ఆమె అతని పొట్టపై మోచేతితో కొట్టింది. దెయ్యం బుర్ర ఎక్కడిది? దూరంగా ఉండు అని చెప్పి ఆమె లేచి తన విడిపోయిన జుట్టును కట్టుకుంటూ వాష్రూంకు వెళ్ళింది. సామ్రాట్ హాయిగా మంచంపై కాళ్లు చాపి అన్నాడు, నిన్ను సరిదిద్దడానికి నాకు కూడా కొన్ని ఆలోచనలు వస్తున్నాయి, నా ఐటం భార్య. ఆ తర్వాత అతనికి ఇప్పుడు రఘువీర్ కంపెనీని కూడా చూడాలి మరియు తన వ్యక్తిగత కంపెనీని కూడా చూడాలి అని గుర్తుకు వచ్చింది. ఇప్పుడు అతను సుహానిని ఇక్కడి వరకు తీసుకువచ్చాడు. కాని సుహాని హాయిగా ఇంట్లో కూర్చోవడం అతనికి అస్సలు ఇష్టంలేదు. సుహాని వ్యాపారంలో ఉన్నత స్థాయికి వెళ్లాలని, పూర్తిగా తనపై ఆధారపడాలని అతను కోరుకున్నాడు. ఇది ఆలోచిస్తూ అతను ఎవరికో ఫోన్ చేసి ఏదో మాట్లాడటం ప్రారంభించాడు. కాని ఇప్పుడు సుహాని గర్భవతి కాబట్టి ఆమె ఆఫీసు పని అంతగా చేయలేదు. అందుకే అతను రఘువీర్ కంపెనీని విరాట్కు అప్పగించాలని మరియు అతన్నే దాని సీఈఓ చేయాలని నిర్ణయించుకున్నాడు. చివరికి విరాట్ కూడా దానికి సమానమైన హక్కుదారుడు కదా. ఇప్పుడు విరాట్ అతని నిర్ణయాన్ని అంగీకరిస్తాడో లేదో చూడాలి. మరోవైపు అహాన్ మరియు కంచన్ తమ ప్రేమ వాహనంలో ఎగురుతూనే ఉన్నారు. అహాన్ ఆమెకు చాలా ప్రదేశాలను చూపించడానికి తీసుకువెళ్లాడు. ఇవన్నీ జరుగుతుండగా మధ్యాహ్నం అయింది మరియు భోజన సమయం కూడా అయింది. కొద్దిసేపటికే అతను ఒక అద్భుతమైన హోటల్ ముందు తన కారును ఆపాడు మరియు వారిద్దరూ ఒకరి చేతుల్లో ఒకరు చేతులు వేసి లోపలికి వెళ్లారు. పెద్దగా రద్దీ లేదు. అహాన్ ముందుగానే టేబుల్ బుక్ చేసుకున్నాడు. వారిద్దరూ తమ టేబుల్ వద్దకు వెళ్లి కూర్చున్నారు మరియు వారికి కొంత దూరంలో మరొక టేబుల్ వద్ద అహాన్ వ్యాపార భాగస్వాములు కూర్చున్నారు. వారు ఈరోజు భోజనం చేయడానికి అక్కడికి వచ్చారు. ఈ విషయం అహాన్కు అస్సలు తెలియదు. వారిలో ఒకరి కన్ను అహాన్పై పడింది మరియు కంచన్పై కూడా. అతను ఆమె వైపు చూపిస్తూ అన్నాడు, ఇది అహాన్ కదా? అతని మరొక స్నేహితుడు ఆ వైపు చూస్తూ అన్నాడు, అవును, అతనే. ఏదో పని ఉందని ఈరోజు ఆఫీస్కు రానని చెప్పాడు. నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి అతను అక్కడి నుండి లేచి అహాన్ వద్దకు వెళ్లడం ప్రారంభించాడు. అతని ఇతర స్నేహితులు అతన్ని ఆపారు, కాని అతను ఆగలేదు. అహాన్ మరియు కంచన్ ఇంకా మాటలో నిమగ్నమై ఉన్నారు. హలో మిస్టర్ అహాన్, ఇది మీ ముఖ్యమైన పని కదా? అతను అకస్మాత్తుగా వారిద్దరి వద్దకు వెళ్లి అన్నాడు. తన వ్యాపార భాగస్వామిని తన ముందు చూసి అహాన్ కంగారుపడ్డాడు. అది అతని ముఖంలో స్పష్టంగా కనిపించింది. మిస్టర్ కునాల్, మీరు ఇక్కడ?
అతను తన కుర్చీ నుండి లేచి అన్నాడు. రిలాక్స్ అహాన్, కంగారుపడకు. ఈరోజు మనం వ్యాపార భాగస్వాములం కాదు, కేవలం స్నేహితులం. చూడు, అందరూ అక్కడికి వచ్చారు. అతను అహాన్కు వారందరి వైపు చూడమని సైగచేశాడు. ఆ తర్వాత అందరూ ఒక్కొక్కరుగా వారిద్దరి వద్దకు వచ్చారు. కంచంకు చాలా వింతగా అనిపించింది. అహాన్ ఒక్కొక్కరిని కంచంకు పరిచయం చేస్తాడు. ఆమె తన భార్య అని కూడా అందరికీ చెబుతాడు. కునాల్ కొంచెం సరదా మనిషి. అయితే అతని మనసులో ఏమీ లేదు. అతనికి సరదాగా ఉండటం అలవాటు. అతను అహాన్ను ఆటపట్టిస్తూ, నువ్వు పెళ్ళైన వాడివని ఎప్పుడూ చెప్పలేదు కదా అన్నాడు. అలా మాట్లాడుతూ వారంతా అక్కడే కూర్చుంటారు. కంచం కూడా ఇప్పుడు కొంచెం మామూలుగా మారింది. అహాన్ ఏం చేయగలడు? అక్కడ తన వ్యాపార భాగస్వాములు కలుస్తారని అతనికి తెలియదు కదా. అహాన్, అవును, మా పెళ్లి కొన్ని నెలల క్రితమే జరిగింది. పెళ్లి తర్వాత మేము మలేషియా వచ్చాం అన్నాడు. మీకు కొత్తగా పెళ్లైందని మాకు తెలియదు. మేము మీకు ఎప్పుడూ ఇబ్బంది కలిగిస్తూనే ఉన్నాం. దీనికి మేము మీకు మనస్ఫూర్తిగా క్షమాపణలు చెబుతున్నాం అని కునాల్ కంచన్ వైపు చూస్తూ అన్నాడు. కంచన్ కేవలం నవ్వి ఊరుకుంటుంది. కునాల్ తన మెదడుకు పని చెప్పి, నేను మిమ్మల్ని ఎక్కడో చూశాను అని కంచన్తో అంటాడు. కాని గుర్తుకు రావడం లేదు. బహుశా ఇండియాలో ఏదైనా పార్టీలో. కాని ఎక్కడా? అకస్మాత్తుగా అతని మెదడులో ఒక ఆలోచన మెరుస్తుంది. అవును, గుర్తుకు వచ్చింది. నేను మిమ్మల్ని సామ్రాట్ సూర్యవంశీ పార్టీలో చూశాను, అతనితో పాటు అన్నాడు. కంచన్ నవ్వి, అవును, అతను నా సోదరుడు. సామ్రాట్ సూర్యవంశీ నా సోదరుడు అంది. ఇది వినగానే అందరి కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవి అవుతాయి. సామ్రాట్ సూర్యవంశీ ప్రపంచానికి తెలిసిన వ్యక్తి, వ్యాపార ప్రపంచంలో అత్యున్నత నక్షత్రం. కంచన్ అతని సోదరి, అహాన్ ఆమె సోదరి భర్త అయినప్పటికీ అహాన్ మలేషియాలో తన సొంత వ్యాపారాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాడు. ఇదే అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. ఇంతలో అందరి ఆర్డర్ వస్తుంది. అందరూ కలిసి మాట్లాడుతూ తినడం ప్రారంభిస్తారు. మధ్యమధ్యలో కునాల్ కంచన్తో సరదాగా మాట్లాడుతున్నాడు, అలాగే అహాన్తో కూడా. అహాన్ కునాల్ను బాగా అర్థం చేసుకున్నాడు. అతను అలాంటివాడని అతని స్వభావం అతనికి తెలుసు. కాని కంచంకు అది అస్సలు నచ్చడం లేదు. ఆమె చాలా చిరాకు పడుతోంది. కొద్దిసేపటికే అందరూ తమ లంచ్ను ముగించి అక్కడి నుండి లేస్తారు. సారీ సారీ, మేము మీ లంచ్ను పాడుచేశాం. కాని ఏం చేయగలం, మేము ఇలాంటి వాళ్లమే. మీరు ఇద్దరూ కొనసాగించండి, మేము ఇప్పుడు వెళ్తాం అని కునాల్ మరియు అతనితో పాటు మిగిలిన వారంతా అక్కడి నుండి వెళ్ళిపోతారు. వారు వెళ్ళగానే కంచన్ ఊపిరి పీల్చుకుంటూ, ఎంత మాట్లాడుతాడు ఇతను.
అంది. అహాన్ నవ్వుతూ, అవును, మొదట్లో నాకు కూడా అలాగే అనిపించింది. తర్వాత తెలిసింది అతను ఇలాంటివాడే, కాని అతని మనసులో ఏమీ లేదు. సరే వదిలే, ఐస్ క్రీం ఆర్డర్ చేద్దాం. ఏ ఫ్లేవర్ తింటావు? అన్నాడు. దీని తర్వాత వారు ఇద్దరూ ఐస్ క్రీం ఆర్డర్ చేస్తారు. ఈరోజు కంచన్ చాలా సంతోషంగా ఉంది. దాదాపు 3 నెలల తర్వాత ఒకవైపు అందరి జీవితాల్లో ప్రేమ మరియు ఆనందం ఉండగా, కంచన్ మరియు అహాన్ల అందమైన ప్రపంచానికి ఎవరిదో దృష్టి తగిలింది. కాలం గడిచే కొద్దీ కంచన్ మరియు అహాన్ల మధ్య చాలా దూరం పెరిగింది. కారణం అహాన్ తన వ్యాపారంపై అవసరానికి మించి దృష్టి పెట్టడం, కంచన్కు సమయం ఇవ్వలేకపోవడం. కాని దీనితో పాటు వారిద్దరి మధ్య గోడలా నిలబడిన మరొక విషయం కూడా ఉంది. అది కంచన్ సూర్యవంశీ కుటుంబానికి చెందినది కావడం. అహాన్ పగలు రాత్రి కష్టపడ్డాడు, ఈ విషయాన్ని సాధించాలనుకున్నాడు. అతను తన సొంతంగా సాధించాడు. కాని అతని భార్య సామ్రాట్ సూర్యవంశీ సోదరి అని ఈ విషయం బయటపడినప్పటి నుండి అతని కృషి ఎవరికీ కనిపించలేదు. కాని అవును, సామ్రాట్ సూర్యవంశీ బావ అని అతని అభివృద్ధిని ఎవరు ఆపగలరు? సూర్యవంశీల పేరు నడుస్తుంది మరియు సామ్రాట్ సూర్యవంశీ ఏకైక సోదరి, ఎంత గొప్ప సంబంధం కుదిరింది అని అతనికి ప్రతిసారీ వినబడుతోంది. ఈ విషయం మొత్తం ఆఫీస్లో వ్యాపించింది. ప్రజలు అహాన్ ముఖం మీద ఏమీ చెప్పలేదు, కాని అతని వెనుక మాట్లాడటం ప్రారంభించారు. మొదట్లో అహాన్ వీటన్నింటినీ పట్టించుకోలేదు. కాని ఎంతకాలం? ఒకసారి విస్మరిస్తాడు, రెండుసార్లు, కాని ఎంతకాలం విస్మరించగలడు? ఇంత కష్టపడినప్పటికీ అహాన్ భార్య కంచన్ సూర్యవంశీ కారణంగానే ఈ స్థాయికి చేరుకోగలిగాడని అతనికి వినబడుతోంది. అతనికి కోపం రావడం సహజం. కాని ఈ కోపాన్ని కంచంపై చూపించడం తప్పు. ఈరోజు హద్దులు దాటింది. వీటన్నింటితో విసిగపోయి అహాన్ జీవితంలో మొదటిసారి మద్యం సేవించాడు. అతను ఎప్పటిలాగే ఈరోజు కూడా ఆలస్యంగా ఇంటికి వచ్చాడు. కంచంకు ఇప్పుడు అతనితో సంబంధం లేదు. ఆమె తన గదిలో ఉంది, కాని కళ్లలో నిద్రలేదు. ఆమె తన పాత రోజులను గుర్తు చేసుకుంటోంది. వారు ఎంత సంతోషంగా ఉండేవారు, వారిద్దరిలో ఎంత ప్రేమ ఉండేది. కాని అహాన్ త్వరగా విజయం సాధించాలనే కోరిక వారి సంబంధాన్ని నాశనం చేసింది. ఇది ఆలోచిస్తూ ఆమె కళ్ళు చెమ్మగిల్లుతాయి. అప్పుడే మద్యం మత్తులో ఉన్న అహాన్ గదిలోకి వస్తాడు. అతన్ని మత్తులో చూసి కంచన్ అతనిపై విరుచుకుపడుతుంది. ఇప్పుడు నువ్వు మద్యం తాగడం కూడా మొదలుపెట్టావా?
అహాన్, నీకు ఏమైంది? నువ్వు ఏమైపోతున్నావు? మన సంబంధం నెమ్మదిగా ముగిసిపోతోంది, కాని దీనిపై దృష్టి పెట్టడానికి బదులు నువ్వు మద్యం తాగుతున్నావు. ఆమె మాటలు విని అహాన్ కోపం మరింత పెరిగింది. అతను కోపంగా ఆమె దగ్గరకు వచ్చి ఆమె భుజాలు పట్టుకుని కదిలించి, ఈ అన్నింటికీ నువ్వే బాధ్యురాలివి. నువ్వే నా సమస్యకు కారణం. కంచన్ సూర్యవంశీ, ఇదే నీ పేరు. నా కష్టం, నా కృషి నీ పేరుతో ముడిపడి ఉన్నాయి. నేను నీతో చెప్పాను కదా, నా కష్టం మీద నేను ఏదైనా చేయనివ్వు, నా పేరు సంపాదించుకోనివ్వు. ఆ తర్వాత మనం పెళ్లి చేసుకుందాం అని. కాని లేదు, నువ్వు అంతా నాశనం చేశావు. అంతా. నువ్వు నా జీవితంలోకి ఎందుకు వచ్చావో కూడా తెలియదు. అతని మాటలు విని కంచన్ కళ్ల నుండి కన్నీళ్లు కారాయి. ఆమె నమ్మలేకపోయింది, ఇది తను ప్రేమించిన అహానని. ఆమెకు కూడా కోపం వచ్చింది. ఆమె కూడా అతనిపై అరుస్తూ, వ్యాపారం, వ్యాపారం, వ్యాపారం. నీకు నీ వ్యాపారం తప్ప ఇంకేమీ కనిపించదా? అర్ధరాత్రి వరకు పార్టీలు చేసుకుంటావు. నీ ఆఫీసు స్నేహితులను ఇంటికి పిలుస్తావు. నీ ఆ అసభ్యకరమైన స్నేహితుడు కునాల్ ఎలా మాట్లాడుతాడు, ఎలా చూస్తాడు, ఇవన్నీ నీకు కనిపించవా? నీకు తెలుసా అహాన్, విజయం అనే ఆశలో నువ్వు ఎంత గుడ్డివాడివి అయిపోయావంటే ఎవరైనా నీ భార్యను నాకు ఇచ్చేయమని చెబితే నువ్వు అది కూడా చేస్తావు. కంచన్ కూడా ఏమీ ఆలోచించకుండా తన మనసులో ఉన్నదంతా చెప్పేసింది. ఈ మాట విని అహాన్ ఒక్కసారిగా అరుస్తూ, కంచన్ అన్నాడు. అతని చేయి ఆమెపైకి లేచింది. ఇప్పుడు తదుపరి కథను వినడానికి చూస్తూ ఉండండి బలవంతపు పెళ్ళి.